నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. నిన్న ఉదయం నుంచి WhatsApp గ్రూపుల్లో ఒక పోస్ట్ చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటా పోస్టు? ఆ పోస్ట్ పైన నా వివరణ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఆ పోస్ట్ ఏంటంటే, ఆ పోస్టు ఎవరు పెట్టారు, ఏ ఛానల్ వాళ్ళు అనేటువంటిది మనకు అనవసరం. అయితే అందులో ఉన్నది ఏంటంటే, సమతామూర్తి ఆలయం గురించినటువంటి విషయం చెప్పుకుంటూ పరమహంస పరివ్రాజకులు పూజ్య ఆచార్యులు శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి జీవ ఆశ్రమంలో సమతామూర్తి విగ్రహంతో పాటు విష్ణు భక్తులు తప్పకుండా సేవించవలసిన నూట ఎనిమిది దివ్య దేశాల దేవాలయాలు ఉన్నాయి. ఒక్క రోజులోనే అన్ని సేవించవచ్చు. నూట ఎనిమిది ఆలయంలో దర్శనం ఫ్రీ, అన్న ప్రసాదాలు ఫ్రీ. వివాహ సమస్యలు, కుటుంబ సమస్యలు, జాతక సమస్యలు, గండాలు, కష్టాలు, బాధలు ఎన్ని ఉన్నా సరే వెళ్ళి భక్తితో గోవిందా గోవింద నారాయణ అని ఆశ్రయిస్తే చాలు, అక్కడ పెరుమాళ అనుగ్రహంతో అన్ని సమస్యల నుండి గట్టెక్కుతారు. అలా స్వామి అనుగ్రహంతో బాగుపడిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అక్కడ అర్చక స్వాములు ఎంతో నిష్ఠతో వైదికంగా పూజలు చేయటం వలన, ఎన్నో హోమాలు యాగాలు నిర్వహించడం వలన మహోన్నతమైన శక్తి అక్కడ ఉంది. పూజ్య జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఎన్నో వేద పాఠశాలలు, గోశాలలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి కుదిరిన వాళ్ళు చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఇదంతా బాగుంది. ఇక్కడ ఏమంటున్నారు మళ్ళీ, ఎంట్రీ ఫీజు నూట యాభై రూపాయలు మాత్రమే. అది కూడా ఎందుకు, అక్కడ ట్రాఫిక్ నియంత్రించడము మరియు నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు అనుకుంటూ కొన్ని ఇంకా ఏవో విషయాలు ఉన్నాయి. ఇది సమతామూర్తి ఆలయం గురించి చెప్పడం జరిగింది. హైదరాబాద్కి శంషాబాద్ దగ్గరలో ఉండేటువంటి ముచ్చింతల గ్రామంలో సమతామూర్తి దేవ్ క్షేత్రం ఉంటుంది. చిన్నజీయర్ స్వామివారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి చాలా బాగుంటుంది, చూడదగినటువంటిది. చిన్నజీయర్ స్వామి వారు ఎంతో కఠోరమైనటువంటి శ్రమతో ఎంత అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు రావడం అనేటువంటి జరిగింది. నిజంగా ఒకసారి చూడదగినటువంటి క్షేత్రం. నేను కూడా వెళ్ళొచ్చాను. అయితే నేను వెళ్ళొచ్చాను కనుక దీని మీద ఒక అభ్యంతరాన్ని ఇప్పుడు ఎవరో ఈ ఈ పోస్ట్ రాసి ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరో రాశారు కదా, దాని గురించి నేను చెప్పబోతున్నాను అనమాట. అయితే ఏంటంటే, ఎంట్రీ ఫీజు నూట యాభై రూపాయలు మాత్రమే, అది కూడా అక్కడ ఏదో వసతులు వాటికి వీటికి ఏదో ఖర్చులకు అని పెట్టారు. అయితే నేను మా మిత్రుడు వెళ్ళాం. ఎంట్రీ ఫీజు రెండు వందల యాభై రూపాయలు ఒక్కరికి, ఇద్దరికి కలిపి టికెట్ నేనే తీసుకున్నాను, నేను నా స్నేహితునికి. ఐదు వందల రూపాయలు ఇస్తే రెండు టికెట్లు ఇచ్చారు. తర్వాత మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్తుంటే ఏ విధంగా అయితే చెకింగ్ ఉంటుందో అదే విధంగా చెకింగ్ ఉంటుంది. అంతటి చెకింగ్ అట్లా అవసరం, ప్రతి ఆలయంలో కూడా ఉండాలి. అంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా సిబ్బందితో కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టాలి నిజంగా ప్రతి ఆలయంలో. అట్లా ఎయిర్పోర్ట్లో వెళ్ళినటువంటి విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏమంటున్నారు, ఈ రాసినటువంటి వ్యక్తి ఏమంటున్నారంటే నూట యాభై రూపాయలు మాత్రమే అన్నారు. నూట యాభై రూపాయలు కూడా ఉంది. ఆ నూట యాభై రూపాయలు ఎవరికి? కేవలం చిన్న పిల్లలకు. అది కూడా ఐదు నుంచి పన్నెండేళ్ల లోపు ఉన్నటువంటి పిల్లలకు నూట యాభై రూపాయల టికెట్. పెద్దవాళ్ళకందరికీ కూడా రెండు వందల యాభై రూపాయల టికెట్ ఉంటుంది. మరి ఈ మిత్రుడు కేవలం నూట యాభై రూపాయలు అని ఏ ఉద్దేశంతో రాశాడు అంటే, నాకు తెలిసి మరి ఈ పోస్ట్ రాసినటువంటి వాళ్ళు నాకు తెలిసి ఐదు నుంచి పన్నెండేళ్ల మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళు రాసి ఉండాలి. ఎందుకంటే నూట యాభై రూపాయల టికెట్ వాళ్ళ కోసమే ఏర్పాటు చేయబడింది. మరి అంత చిన్న పిల్లవాడు ఇలాంటి పోస్ట్ రాశాడని అంటే నిజంగా అది మెచ్చుకోదగినటువంటి విషయం. ఎందుకంటే అంత చిన్న వయసులో ఆలయం గురించినటువంటి ప్రచారం చేస్తున్నాడు కనుక నిజంగా ఆ పిల్లవాడికి హ్యాట్స్ ఆఫ్. అయితే అక్కడ ఆ పిల్లవాడు ఏం చేయాల్సింది అని అంటే, మా ఏజ్ వాళ్ళకు నూట యాభై రూపాయలు, పెద్దవాళ్ళకు మాత్రం రెండు వందల యాభై రూపాయలు అని రాయాల్సింది. ఒక్కటి మాత్రము మిస్ చేశాడు. అయితే కార్ పార్కింగ్ నలభై రూపాయలు ఉంటుంది. ఇందులో అర్చన చేయించుకుంటే, ఎక్కడ మీరు అర్చన చేయించుకున్నా సరే అర్చనకు వంద రూపాయలు. ఇంకా ఆడియో డివైసు, వీడియో డివైసెస్ ఉంటాయి కదా, అంటే మన ఫోన్లు లోపలికి తీసుకెళ్ళకూడదు, ఫోన్లు అక్కడే భద్రపరచుకోవాలి. తర్వాత కెమెరాలు అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక భద్రపరచుకోవాలి. లోపలికి తీసుకెళ్ళాలని అనుకుంటే కనుక ఐదు వందల రూపాయలు చెల్లించి తీసుకొని వెళ్ళాలి. ఇవన్నీ కూడా మేము వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మేము చూసాం. అయితే ఏమో మీరు అబద్ధం చెప్తున్నారేమో శర్మ గారు అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమంది కామెంట్ రూపంలో రాస్తుంటారు. యాత్రాధామ్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. మీరు గూగుల్లోకి వెళ్ళి వైఏటిఆర్ఏ డిహెచ్ఏఎం యాత్రాధామ్ డాట్ ఓఆర్జీ దీంట్లో ఈ సైట్లోకి వెళ్తే కనుక మీరు సైట్లో క్లియర్గా సమతామూర్తి క్షేత్రానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు అందులో కనబడతాయి. కనుక నూట యాభై రూపాయలు అనేటువంటిది ఇది పిల్లలకు సంబంధించినటువంటిది. అయితే ఇక్కడ అవి లేవు ఇవి లేవు అంటూ కూడా కొంత అందులో కామెంట్లు రాయడం అనేటువంటి జరిగింది. కానీ సమతామూర్తి ఆలయము నిజంగా చూడదగినటువంటి ఆలయము, లాంటి క్షేత్రం అది చాలా బాగుంటుంది. నూట ఎనిమిది క్షేత్రాలు చుట్టూ మనము ఓ ప్రదక్షిణంలాగా చేసుకొని రావాలి. అయితే ఎలాంటి ఖర్చు పెట్టకుండా కేవలం బండి పార్కింగ్ మాత్రమే ఖర్చు పెట్టుకొని ఒక్క రూపాయి అర్చనకు పెట్టాల్సిన అవసరం లేకుండా, ఒక్క రూపాయి దర్శనానికి పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా, ఒక్క రూపాయి ఎంట్రీకి పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా, ఒక్క రూపాయి హుండీలో వేయాల్సినటువంటి అవసరం లేకుండా ఉన్నటువంటి ఆలయము చిల్పూరు బాలాజీ ఆలయం. ఈ చిల్పూరు బాలాజీ ఆలయానికి వెళ్తే మీరు రెండు వందల యాభై రూపాయలు మీకోసము, మీ చంకలోని బిడ్డకు నూట యాభై రూపాయలు పెట్టి టికెట్ కొన్ని వెళ్ళాల్సినటువంటి అవసరము లేదు. మీరు ఫోన్లు, కెమెరాలు వాటి కోసం ఐదు వందల రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరము లేదు. మీరు అర్చన చేయించుకోవడానికి వంద రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మీరు లడ్డూ ప్రసాదం లాంటివి కొనుక్కోవడానికి యాభై రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. హుండీలో వేయడానికి ఒక రూపాయి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. భక్తితో ఓ తులసిమాలను, పత్రము, పుష్పము తీసుకొని స్వామివారికి సమర్పించి చక్కగా ప్రదక్షిణాలు చేసుకొని గోవిందా గోవిందా అనుకుంటూ దర్శనం చేసుకొని చక్కగా రావచ్చు. కాకపోతే ఒక పార్కింగ్కు మాత్రం డబ్బులు ఉంటున్నాయి. కనుక ఏదైతే ఇప్పుడు ఈ సమతామూర్తి ఆలయం గురించి ప్రచారం జరుగుతుందో దాని మీద ఒక క్లారిటీ ఇద్దామనేటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేశాను. కానీ మాకైతే అసలు సమతామూర్తి ఆలయానికి మేము వ్యతిరేకులం కాము, చిన్నజీయర్ స్వామి వారికి మేము వ్యతిరేకులం కాము. జై శ్రీమన్నారాయణ అంటాం మేము, ఎందుకంటే మేము అద్వైత సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళం. ఓం నమః శివాయ, జై శ్రీమన్నారాయణ. మాకే భేదభావము లేదు. సమతామూర్తికి జై, శ్రీమన్నారాయణమూర్తికి జై, జీయర్ స్వామికి జై. మాకేం ఇబ్బంది లేదు. జై శ్రీమన్నారాయణ.